తెలుగు అంటే ఆయనకు చాలా ఇష్టం. తెలంగాణలో జరిగిన గ్రంథానోద్యమంలో, భాషోద్యమంలో కీలక పాత్ర పోషించారు. బడి పలుకుల భాష కాదు, మనకు పలుకుబడుల భాష కావాలని నినదించిన వ్యక్తి ప్రజాకవి కాళోజీ గారు. తన జీవిత కాలంలో జరిగిన ప్రతి ఉద్యమాన్ని ఊపిరిగా మార్చుకొని వాటిలో తన వంతు పాత్రను చురుగ్గా పోషించారు కాళోజీ గారు. నిజాం దౌర్జన్యాలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో విద్యార్థి నాయకుడిగా పాలు పంచుకున్నారు. సమకాలీన సమాజమైన ఆయన ప్రభావం అపారమైనది. మాజీ ప్రధాని పివి నరసింహరావు లాంటి వారు కాళోజీ అంటే అపరిమితమైన గౌరవాభిమానాలు చూపించారు. అట్లాగే కాళోజీ హైదరాబాదులో న్యాయశాస్త్ర పట్టా పొందారు. తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఆంగ్ల భాషల్లో కవిగా ఆయన సుప్రసిద్ధులు. ముఖ్యంగా రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయడంలో కాళోజీది అందవేసిన చెయ్యి. నా గొడవ అంటూ ప్రజల వైపు నిక్కచ్చిగా నిలబడి సమకాలీన సమస్యలపై కవిత్వం రాసిన ఆయన రాజ్యమై రాజ్యం మీద అక్షరాయుధాలను గురిచూసి సంధించినటువంటి ప్రజా వైతాళికుడు. ఆయన గొడవంతా జనహితం కోసమే. ప్రజా కవిత శరాలు, కాళోజీ అక్షరాలు. కాళోజీకి ఆరేళ్ల వయసులో తల్లి చనిపోయారు. అన్న రామేశ్వరరావు తానే సర్వస్వమై కాళోజీని, ఆయన కుటుంబాన్ని పోషించారు. ఆరవ ఏట మా అన్న భుజాల మీద ఎక్కినాను. అతను చనిపోయేదాకా దిగలేదు. నేను అతని భుజాల మీదికి ఎక్కడం గొప్ప కాదు. నాకు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చే వరకు అతను నన్ను దించకుండా ఉండడమే గొప్ప అని మరి సోదరుడు చనిపోయినప్పుడు కాళోజీ గారు అన్నటువంటి ఈ యొక్క గద్గద గద్గద స్వరంతో అన్నటువంటి మాటలు. శాసన మండలిలో స్వతంత్ర అభ్యర్థిగా రెండేళ్ల పాటు పనిచేసిన ఆయన, రెండేళ్ల సభ్యుడిగా పనిచేసినటువంటి ఆయన నాటి ఆంధ్రప్రదేశ్ సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుడు, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడిగాను నిల సేవలందించారు. కవి రచయితగానే కాదు, అవసరమైనప్పుడు రాజకీయాల్లోనూ ప్రజాపక్షం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు శాసనసభ ఎన్నికల్లో ఖమ్మం జిల్లా నుంచి సత్తుపల్లి నుంచి నాటి ముఖ్యమంత్రి వెంగళరావుకు వ్యతిరేకంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. అంటే మాటలోనే కాదు, ఆ యొక్క జీవనం మొత్తం కూడా గమనిస్తే పోరాట పటిమ ఎప్పుడు కూడా వీడలేదు. ఖలీల్ జిబ్రాస్ the ప్రాఫిట్ను కాళోజీ జీవన గీత పేరిట తెలుగులోకి తీసుకొచ్చారు. దానికి ఏపీ సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం కూడా లభించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వం కాళోజీకి పద్మవిభూషణ్ పురస్కారం అందజేసింది. గాంధీజీ ప్రబోధించిన అహింసా మార్గాన్నే కాళోజీ అనుసరించిన ప్రతిహింస తప్పని సందర్భాలు అనివార్యంగా ఎదురవుతాయని అంగీకరించారు. పాలకులు చేసే అన్యాయాలు, అక్రమాలను బతికినంతకాలం తన ప్రభావవంతమైన ఉపన్యాసాలు, కవితల ద్వారా ఎదుర్కొన్నారు. నిజాంను తీవ్రంగా వ్యతిరేకించడం ద్వారా తన కవితలను పదునెక్కించిన ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై మూడులో రెండుసార్లు జైలు జీవితం కూడా గడిపారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు పాములపర్తి సదాశివరావుతో కలిసి తెలంగాణ ప్రత్యేక సంచికను విడుదల చేశారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు నిరసిస్తూ ప్రత్యేక రాష్ట్రం కావాలని నినదించారు. అందుకోసం జరిగిన అన్ని ఉద్యమాల్లో పాలు పంచుకున్నారు.